నమస్తే. మన సంబరాల రాంబాబు, అంబటి రాంబాబు, ఆంబోతు రాంబాబు సభా మర్యాదలు విలువల గురించి ఏం మాట్లాడుతున్నాడో అసలు మామూలుగా లేదు. ఏంటి ఏం మాట్లాడుతున్నావు రాంబాబు? పేపర్లు చించి ఒక స్పీకర్ మీద వేయటము అవమానమా? గతంలో మీరు కోడెల శివప్రసాద్ గారి మీద ఎలా ప్రవర్తించారో తెలుసా? అంతదాకెందుకు, మొన్న అమరావతి ఉద్యమంలో ఎమ్మెల్సీ ఉన్నటువంటి నా షరీఫ్ గారి మీద ఎలాంటి భాషను ప్రయోగించారో మీకు తెలుసా? చైర్ని గౌరవించడం మీరు చెప్పేది, చైర్ వ్యవస్థని గౌరవించడం మీకు చేతనవునా? మీరు ప్రజాస్వామ్యాన్నే గౌరవించలేదు, ఇక చైర్ వ్యవస్థని ఏం గౌరవిస్తారు మీరు? నువ్వు నీతులు చెప్తున్నావు. 99.9% హామీలు నెరవేర్చాడు జగన్ గారు, మళ్ళీ ఎలక్షన్స్కి వస్తాం సంసిద్ధం అని అంటున్నాడు. అయ్యా, 99.9%లో పోలవరం నువ్వు కట్టావా? ఎక్కడ దాకా అవసరం లేదు, నీ శాఖ గురించి మాట్లాడుకుందాం. పోలవరం ఎంతవరకు వచ్చింది? ఎంతవరకు కట్టావు పోలవరం? గత ప్రభుత్వం ఎంతవరకు కట్టింది, ఇప్పుడు ఎంత కట్టింది? లెక్కలతో చెప్పగలవా? అసెంబ్లీలో చెప్పే దమ్ముందా నీకు? కొన్ని రాయలసీమ ప్రాజెక్టులు ఎంతవరకు కంప్లీట్ చేసావు? ఏ ప్రాజెక్టు మీద నువ్వు చర్చ పెట్టగలుగుతావు? ప్రకాశం జిల్లా వెలుగొండ ప్రాజెక్టు మీద మాట్లాడగలవా? మాట్లాడే దమ్ముందా నీకు? అసెంబ్లీలో మాట్లాడగలవా? గణాంకాలతో సహా చెప్పగలుగుతావా? ఈ 4.5 సంవత్సరాలు మీరు ఏం చేశారు, ప్రాజెక్టులకు ఎంతవరకు కంప్లీట్ చేశారు చెప్పగలుగుతావా నువ్వు? చేతనైందా? దమ్ముందా నీకు? హస్కీ వాయిస్ల్లో ఫోన్లు మాట్లాడడం తేలిక కాదమ్మా. గంట అరగంట కన్యా సుకన్య మసాజేనా ఇంకేం చేయదా అని మాట్లాడిన తేలిక కాదు ప్రాజెక్టులు కట్టడం అంటే. ఆల్రెడీ ఒక ఇరిగేషన్ మంత్రి పోయాడు, ఇప్పుడు నువ్వు ఉన్నావు. నీకు రేపు సీటు సత్తెనపల్లిలో సీటు సినిగిద్ది పోటీ చేస్తుంది, వాస్తవ విషయం. నువ్వు సభా విలువల గురించి మాట్లాడుతున్నావు. ఒక మంత్రి అయి ఉండి మసాజ్ చేస్తుందా ఇంకేం చేస్తుందా, కన్యా సుకన్య 2 సార్లు ఆడియో టేబుల్ని బయటకు వస్తే నువ్వు విలువల గురించి మాట్లాడుతావా? బూతు పదముల పనులు చేస్తే నువ్వు కూడా విలువల గురించి మాట్లాడితే ఎట్లాగయ్యా రాంబాబు? అసలు మామూలుగా కాదు. నిన్నేదో ఇంకెందుకు రేపు ఈ మంత్రి పదవి అయిపోతే సినిమాలు తీసుకో. మొన్న ఏదో సంక్రాంతి రోజు మళ్ళీ డాన్సులు వేసావుగా. అసలు నువ్వు ఇరిగేషన్ శాఖ మంత్రి అయి ఉండి నువ్వు చేసే పనులేంది, నువ్వు చేసే వ్యవహారాలేంది? నువ్వు సభా విలువల గురించి మాట్లాడితే జనాలు నవ్వుతున్నారయ్యా స్వామి. దేంతో నవ్వాలో కూడా అర్థం కావట్లే ప్రజలకి. అసలు దేంతో నవ్వాలో కూడా అర్థం కావట్లే. నువ్వు ఎంతసేపు ఉన్నా భజన చేయడం తప్పనిచ్చి ఎంతవరకు కట్టావు ప్రాజెక్టులు, ఎంతవరకు కంప్లీట్ చేసావు? గత ప్రభుత్వంలో నుంచి ఈ ప్రభుత్వానికి ఎంత తేడా ఉంది లెక్కలతో సహా చెప్పగలవా నువ్వు? గణాంకాలతో చెప్పావా? అసలు మాట్లాడగలిగినావు నువ్వు? నువ్వు నీ చెత్త మాటలు, నిన్ను అసలు నువ్వు ఆడ మాట్లాడుతుంటేనే ఏదో పెద్ద సినిమాల్లో కానీ యాక్ట్ చేసిన లెక్కన నక్కి నక్కి నరాలు బిగబట్టి సినిమా డైలాగ్ వదులుతావు, అసెంబ్లీ అంతా అరుస్తావు. ప్రాజెక్టుల దగ్గర కనీసం నిన్నగాక మొన్న కొట్టకపోయిన గుండ్లకమ్మ ప్రాజెక్టులో గేటు పెట్టడం చేత కాలేదు నీకు, గేట్లు పెట్టడం చేత కాలేదు నీకు. నువ్వు మాట్లాడుతున్నావు. నువ్వు బాలకృష్ణ గురించి మాట్లాడుతున్నావు. బాలకృష్ణ నందమూరి బసవతారక క్యాన్సర్ హాస్పిటల్ పెట్టి ఎంతోమంది క్యాన్సర్ పేషెంట్లకి ఆర్థిక సహాయంగా అండగా నిలిచాడు, వైద్యానికి కావాల్సినటువంటి సహాయ సహకారాలు అందించాడు. మరి నువ్వు ఆడదైతే చాలు చెట్టుకు చీర కట్టినా కూడా సొంగగారుస్తావు నువ్వు. తాత వయసులో కూడా పడుచు కుర్రాడుకున్న కలలు ఆడుతున్నావు నువ్వు. నువ్వు విలువల గురించి మాట్లాడితే ఇక చింతామణి పాతివత్యం గురించి మాట్లాడినట్టు ఉంటుంది, ప్రతివత గురించి మాట్లాడినట్టు ఉంటుంది. ఎందుకు నువ్వు అసలు కనీసం సిగ్గు అనిపించట్లేదా? ఈ సత్తెనపల్లిలో ఏం చేసావు? నీకు అసలు కనీసం అవగాహన ఉందా నీ సత్తెనపల్లి మీద? అక్కడ ప్రజలని చీకొడుతున్నారు. కాబట్టి నువ్వు ఆ విలువల గురించి మాట్లాడమాక, నవ్వుతుంది, నవ్వు వస్తుంది అందరికీ.